తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారిని దర్శించుకోవాలనే భక్తుల అపరిమితమైన తపన తీవ్ర విషాదానికి దారితీసింది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఇది అత్యంత ఘోర విషాదం. ఇటీవలి కాలంలో వైకుంఠ ఏకాదశి రోజున శ్రీవారిని దర్శించుకోవాలన్న ఓ అభిప్రాయం బలంగా పెరిగిపోయింది. అందుకోసం చేస్తున్న విస్తృత ప్రచారం కారణంగా భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. గత పదేళ్ల నుంచి ఇది అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. ఈసారి ఇంకా ప్రచారం ఎక్కువగా ఉంది. పది రోజుల పాటు ద్వార దర్శనాలుంటాయని చెబుతున్నా భక్తులు లెక్క చేయడం లేదు. టికెట్ల కోసం పెద్ద ఎత్తున తిరుపతికి తరలివచ్చారు. తిరుపతిలో పలుచోట్ల టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. క్యూలైన్లు కూడా పెట్టారు. టికెట్లిచ్చే సమయం ఇంకా ప్రారంభం కాలేదు. అయినా విష్ణు నివాసం వద్ద తొక్కిసలాట జరిగింది. దీనికి కారణం ప్రభుత్వం, టీటీడీ అధికారుల తప్పు. వీరితో పాటు భక్తుల కంగారు, టికెట్లు దొరకవేమోనన్న ఆందోళన కూడా ఇంకో తప్పు. ఇలాంటి పవిత్ర వేళలో భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. దానికి తగ్గ ఏర్పాట్లు చేయలేకపోవడం ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక కూడా భక్తుల్ని ఇలా క్యూలైన్లలో నిలబడి టికెట్లు తీసుకోమని, ఎవరు ముందు వస్తే వారికి టికెట్లు అన్నట్లుగా చేయడం వల్లనే సమస్యలొస్తున్నాయి. చనిపోయిన వారి పట్ల రాజకీయాలు చేయకూడదు, కానీ అసలు ఎలా జరిగిందో అనేది మాత్రం విశ్లేషించుకోవాలి. వైకుంఠ ద్వార దర్శన కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనల వెనుక విస్తుపోయే విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. ఒకవైపు తప్పు జరిగిపోయిందంటూ టీటీడీ చైర్మన్ బాధ్యతారాహిత్యంగా ఒక ప్రకటన ఇవ్వగా, మరోవైపు భక్తులను నియంత్రించాల్సిన పోలీస్ యంత్రాంగం తీరుపైన తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టీటీడీ విజిలెన్స్, జిల్లా పోలీసులకు సమన్వయం లేకపోవడంతోనే తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తోంది. ఇంకోవైపు భక్తులను మేనేజ్ చేయడంలో ఘోరంగా విఫలమైన పోలీసులు భక్తులు క్యూలలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు విమర్శలకు దారితీసింది. చాలా దురుసుగా బిహేవ్ చేసినట్టు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇది పక్కన పెడితే పోలీసులు ఎందుకు అలర్ట్ ఉండలేకపోయారనే దానికి సమాధానం దొరికింది. జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తన సొంత నియోజకవర్గం కుప్పంలో చంద్రబాబు పర్యటించారు. నిన్న మధ్యాహ్నం దాకా కుప్పంలోనే సీఎం చంద్రబాబు ఉన్నారు. దీంతో పోలీస్ యంత్రాంగమంతా ఆయన దగ్గరే ఉండిపోవాల్సి వచ్చింది. పర్యటనకు రెండు రోజుల ముందు నుంచే జిల్లా పోలీసులకు డ్యూటీలు వేయడం మరో మైనస్. దీంతో వరుసగా నాలుగు రోజుల పాటు చంద్రబాబు బందోబస్తులోనే పోలీసులు అలసిపోయినట్లు సమాచారం. అలానే భారీగా భక్తులు తరలివచ్చే వైకుంఠ ఏకాదశి క్యూలైన్ల మేనేజ్మెంట్పై ఒక్క రివ్యూ కూడా జిల్లా పోలీసులు నిర్వహించలేదు. బాబు పర్యటన మీద బిజీగా ఉన్న ఎస్పీ కూడా ఈ విషయంపై దృష్టి సారించలేకపోయారు. దాంతో తిరుపతి వెస్ట్ సీఐ రామకృష్ణ అత్యవసర పోలీసులతోనే క్యూలైన్ మేనేజ్మెంట్ బాధ్యతలు నిర్వహించడంతో ఘోరం జరిగింది.
ఇక్కడ పరోక్షంగా చంద్రబాబు హడావుడి కారణమైతే ప్రత్యక్షంగా పోలీస్ యంత్రాంగం, టీటీడీ అధికారుల తప్పు ఉంది. అయితే కేవలం పోలీసు అధికారులనే బలిచేసే కుట్రకు ప్రభుత్వం తెరతీసింది. ఎందుకంటే టీటీడీ బాధ్యత వహిస్తే అందులో చైర్మన్ బీఆర్ నాయుడు కూడా ఉంటారు. ప్రభుత్వం తప్పు ఉంటే చంద్రబాబు ఉండాలి. సో పోలీసుల మీద వేటు వేసి దీనికింతటితో ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. ఏదేమైనా ఇంత డిజిటల్ యుగంలో కూడా టికెట్స్ కోసం బారులు తీరి ప్రాణాల దాకా తెచ్చుకోవడం విషాదకరం.